నమస్తే, జర్నలిస్ట్ వికేఎంఆర్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీలో కొంచెం గందరగోళ వాతావరణం కనిపిస్తుంది. మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సతీమణి వైఎస్ విజయమ్మ గారు 2014లో 2019లో కూడా వైఎస్ఆర్సీపీకి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఆ తర్వాత రాజకీయ పరిణామాలు మారిన క్రమంలో కుటుంబ పరంగానా లేదంటే రాజకీయాల్లో వ్యూహాలు వారికున్న ఆలోచనలు ఏమున్నాయో కానీ తెలంగాణలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్ష పదవికి రాజీనామా చేయించారు నాటి వైఎస్ఆర్సీపీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుత వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి కొంతకాలం పాటు స్తబ్దతగా ఉన్నారు వైఎస్ విజయమ్మ గారు. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఘోర ఓటమి తర్వాత విజయమ్మ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం, మాట్లాడుకోవడం, కుటుంబ రాజకీయాల్లో ప్రస్తుతం ఉన్న విభేదాలు, భేదాభిప్రాయాలు, వర్గపోరుల్ని ఏ విధంగా తగ్గించాలి, ఎలా వైఎస్ఆర్సీపీ కుటుంబం అంటే జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ షర్మిల గారు, వైఎస్ సునీత గారు, వీళ్ళంతా కూడా కలిసి ప్రయాణం చేయడానికి కొత్త మార్గాలు అన్వేషిస్తున్నట్టుగా తెలిసింది. మరి ఓ పక్కేమో కొడుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, కూతురు వైఎస్ షర్మిల గారు, ఇద్దరు రెండు పార్టీలో ఉన్నారు. ఒకరు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారు ఉన్నారు, కొడుకు ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఇద్దరికి సమన్యాయం చేయాలి, కొడుకు కూతురు ఇద్దరు కావాలి, మరి తల్లిగా ఎవరిని దూరం చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఇవాళ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి జరిగినా, లేదా రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన వర్ధంతులు జరిగినా, లేదా ఎలాంటి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారి పేరు మీద జరిగే ఆంధ్రప్రదేశ్లో ఏ కార్యక్రమం జరిగినా కూడా వైఎస్ విజయమ్మ గారు తప్పనిసరిగా పాల్గొనాల్సిన అవసరం ఉంటుంది. పాల్గొనాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాం పెట్టినప్పుడు ఆ ప్రోగ్రాంలో కంపల్సరీగా వైఎస్ విజయమ్మ గారు పాల్గొంటున్నారు. మరో పక్క కుమార్తె వైఎస్ షర్మిల గారు కూడా అదే రాజశేఖర రెడ్డి గారి యొక్క ఇడుపులపాయకి వెళ్ళటం, ఆ సమాధి దగ్గర నివాళులు అర్పించే కార్యక్రమం షర్మిల గారు చేస్తుంది. మరి షర్మిల గారి దగ్గరికి వెళ్ళటానికి ఇటు కొడుకును కాదని అక్కడికి వెళ్ళటానికి సాధ్యపడదు, కూతురును కాదనుకుని కొడుకు దగ్గర ఉండడానికి సాధ్యపడదు. కూతురు కావాలి, కొడుకు కావాలి. సంకట పరిస్థితి ఎదుర్కొంటున్నారు ప్రస్తుతం వైఎస్ విజయమ్మ గారు. కొడుకు కావాలి, కూతురు కావాలి, కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క సమాధి దగ్గర మాత్రం కొడుకుతో పాటు రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ విజయమ్మ గారు అక్కడే నివాళులర్పించి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. మరి షర్మిల గారు సపరేట్గా వెళ్ళారు. మరి ఆమె ఒక్కరే వెళ్ళి వైఎస్ఆర్ దివంగత వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులర్పించారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో భారీ ఎత్తున ఈవేళ రాజశేఖర్ గారి జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ పరంగా చేస్తున్నారు షర్మిల గారి నాయకత్వంలో. ఇది చూడటానికి ప్రజలు కూడా కన్ఫ్యూజన్గానే ఉంది. తల్లి ఒక పక్క ఉంది, ఎవరి పక్క ఉందంటే సమాధానం ఏం చెప్తారు? కొడుకు చెల్లి అంటే కొడుకు కూతురు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్టీ, వైఎస్ షర్మిల గారు ఒక పార్టీ. తల్లి ఎవరి పక్కన ఉంటుందంటే ఎవరికి కూడా అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయాల్లో వైఎస్ విజయమ్మ గారు మళ్ళీ వైఎస్ఆర్సీపీ గౌరవ అధ్యక్ష పదవిని చేపట్టబోతున్నారని ప్రచారం జరుగుతుంది. అసలు ఎందుకు రాజీనామా చేశారు గౌరవ అధ్యక్షురాలుగా అనేది ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందుబాటులో విషయం. మళ్ళా గౌరవ అధ్యక్షురాలుగా వైఎస్ విజయమ్మ గారిని జగన్మోహన్ రెడ్డి గారు నియమించబోతున్నారు. త్వరలో గౌరవ అధ్యక్షురాలు బాధ్యతలు చేపడతారు. ఆంధ్రప్రదేశ్లో కీలకంగా వైఎస్ఆర్సీపీ తరఫున వైఎస్ విజయమ్మ గారు ఉండబోతున్నారని ప్రచారం జరుగుతుంది. మరో పక్క కుమార్తె వైఎస్ షర్మిల గారు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆవిడ కూడా రాష్ట్రం అంతా పర్యటన చేశారు, మళ్ళీ చేయబోతున్నారు అంటున్నారు. మరి తల్లి కూతురు ప్రచారం అంటే కూతురేమో కాంగ్రెస్ పార్టీ తరఫున, తల్లి విజయమ్మ గారు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున ప్రచారం చేయాలంటే ఆంధ్ర రాష్ట్రంలో మరి ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు, ఎలా ఉండబోతుంది? అయితే వైఎస్ఆర్సీపీలు అయితే రానున్న రోజుల్లో చాలా కీలకమైన నిర్ణయాలు, మార్పులు, కీలకమైన సంచలనం కలిగే నిర్ణయాలు తీసుకునే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. ఒక ఈ నెలలో కానీ నెక్స్ట్ మంత్లో కానీ చాలా కీలకమైన ఆలోచనలతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు సంచలన ప్రకటనలకి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. అతి త్వరలోనే చాలా కీలకమైన నిర్ణయాలు వైఎస్ఆర్సీపీలో మార్పులు జరగబోతున్నాయి. అది ఏ విధంగా మార్పు చేస్తారు, ఎలాంటి సంచలనం కలగబోతుంది అనేది రానున్న రోజుల్లోనే స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. మార్పులు అయితే వైఎస్ఆర్సీపీలో ఉండడం ఖాయమని మనకున్న సమాచారం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.